Hi hello viewers, welcome back to the my channel village Pilla two four. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే చూడండి, నేను అమ్మ, తమ్ముడు, బాబు నలుగురం అయితే Venkatagiri కి వచ్చేసాం. నిన్నైతే poleramma jathara చాలా ఘనంగా జరిగింది కదా. సో ఈరోజు అయితే బాబుని పిలుచుకొని నేనైతే ఎగ్జిబిషన్కి వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా ఎగ్జిబిషన్ మొత్తం తిరుక్కొని షాపింగ్ చేసుకొని ఇంకా ఇంటికైతే వెళ్దామని వెళ్తూ ఉంటే ఈ Venkatagiri లో సత్య ఎలక్ట్రానిక్స్కి ఆపోజిట్లో సర్కస్ అయితే వేస్తూ ఉన్నారు. సర్కస్ అయితే ఎలా వేస్తున్నారో ఒకసారి అయితే చూసుకొని కాసేపు నిలబడి వెళ్దామని మేమైతే కాసేపు నిలబడ్డాం ఫ్రెండ్స్. ఇక్కడ మూడు పడగల పాము ఇంకా మంకీతో కూడా సర్కస్ అయితే వేయిస్తూ ఉన్నారు. సో అది కూడా చూద్దాము అని నేనైతే నిలబడ్డాను. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకా సర్కస్ అయితే వేస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, నిన్న అయితే poleramma jathara చాలా ఘనంగా జరిగింది కదా. వీడియోస్ అన్నీ అయితే పోస్ట్ చేశాను నేను. ఎంతమంది చూసారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడని వాళ్ళైతే నా ఛానల్లో వెళ్ళి చెక్ చేసేయండి. ఇంకా నెక్స్ట్ వీడియో వచ్చేసి ఈరోజు ఎగ్జిబిషన్కి వెళ్ళాం కదా, సో ఆ వీడియో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ మన poleramma jathara street shopping video కూడా వచ్చేస్తుంది ఫ్రెండ్స్ నా ఛానల్లో. మీరైతే కొత్తగా ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఈ సర్కస్ వేసేటప్పుడు సాంగ్స్ అయితే పెట్టేస్తున్నాడు. ఇంకా సాంగ్స్ అన్నీ యూట్యూబ్లో పెట్టకూడదు కదా, అందువల్ల నేనైతే సాంగ్స్ వచ్చినప్పుడల్లా సౌండ్ అయితే మ్యూట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోని అయితే చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మరిన్ని నా వీడియోస్ కోసం. ఈ సర్కస్ వేయడం నా చిన్నప్పుడు ఎప్పుడో చూశాను, మా ఊర్లో వేస్తూ ఉంటే. సో ఇంకా చాలా సంవత్సరాల తర్వాత ఈరోజు అయితే చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్ సర్కస్ వేయడం. సో నేనైతే కాసేపు నిలబడి చూసి ఇంకా నా దగ్గర ఉన్న అమౌంట్ అయితే కొంచెం వాళ్ళకైతే ఇచ్చేసి చూసుకొని ఇంటికైతే బయలుదేరేసాను ఫ్రెండ్స్. సో ఇక్కడైతే చూడండి, ఆ అమ్మాయి పైన నుంచి బైక్ అయితే వెళ్తుంది.
నమస్తే.
నమస్కారం. ఎందుకమ్మా?
జాడలు కలుపుకో సార్.
లావల కడగల కేకురు.
అవునండి. ఓయ్.
సరవా అదే ఒక్క కుర్రవాడు చూడన్నా, దేవుడు బహుమతి ఇచ్చిన ఒక్క ఆడబిడ్డలున్నా, అదే ఒక్క కుర్రవాడు ఒక సర్కస్ లో ఒక నాలుగు అడుగులు పడుతున్నాడు.
ఓయ్. అవునన్నా. ఓయ్. అవునండి.
తమ్ముడు మరి ఆ కుర్రవాడితో ఆ పని బాగలేదమ్మా.
ఓయ్. అవునండి.
మరి ఇదే ఒక్క రోడ్డు మీద అదే ఒక్క కుర్రవాడు ఒక్క మనిషికి ఐదు కొలాటి కొట్టాలా?
అవునండి.
ఐదు కొలాటీలో ఒక సవారి కొలాటి కొట్టమ్మా. ఐదు కొలాటీలు సవారి తల్లి, ఆ మాంతమ్మ తల్లి, ఆ పోలేరమ్మ తల్లి నా చేతులు ఇచ్చిన దాంట్లో మీ బిడ్డలకి భోజనం పెట్టమని ఒక్క డెబ్బై రూపాయలు కానుకలు ఇచ్చినారు.
ఓయ్. అవునండి. అవునన్నా.
ఒక తల్లి తండ్రి పేరు మీద, ఒక అక్క చెల్లి పేరు మీద అలాంటి కళాకారుల చేతిలో ఒక్క డెబ్బై రూపాయలు ఇచ్చినారు.
ఓయ్. అవునండి.
వాళ్ళకి, వాళ్ళ కుటుంబానికి, వాళ్ళు చేసిన పాడి పంటలకి, వాళ్ళు చేసిన చేతి పనులకి, వాళ్ళు చేసిన ఉద్యోగానికి ఆ దుర్గమ్మ తల్లి, ఆ గంగమ్మ తల్లి, ఆ మాతమ్మ తల్లి, ఆ పోలేరమ్మ తల్లి, ఆ రమలవారి స్వామి వాళ్ళ కుటుంబానికి దేవుడు దీవించిన దాకా, వాళ్ళ బిడ్డలకి దేవుడు దీవించిన దాకా నాన్నగారికి నా రెండు చేతులు ఎందుకు?
అవునండి. అవునండి. రైట్ అబ్బాయి. అవునన్నా. జాగ్రత్త కడుపు కోసం.
కడుపు కోసం.
అవునండి.
అక్క చెల్లి అన్న తమ్ముళ్ళ తల్లి తండ్రి ఎవరికైనా దోచుకున్నా అదే ఒక్క ఆడబిడ్డ చిన్న ఒక్క కావిడి మూట, చిన్న ఒక్క లబ్బర బంతి జాగ్రత్తగా పెడతా చూద్దామా?
లేదు లేదు. ఎలాగన్నా? ఓయ్. హైడా హైడా.
నమస్తే సార్.
నమస్తే.
అన్నా.
అవునండి.
మీరు దయచేసి ఇక్కడ వెనక జరగాలన్నా.
అవునన్నా.
అమ్మాయి.
బండపడ కోడి కాదురా, అది కోడి బొచ్చొచ్చిందిరా బాబు.
ఏమైందన్నా? కొత్తగా కోడి మ్యాజిక్.
ఓ సరదాగా కోడితో మ్యాజిక్ షో.
పోయిన అబ్బాయి.
రెండోది పనితనాలు.
అవునన్నా.
అదే ఒక కుర్రవాడు నించిన మీద సర్కస్ లో పనితనాలు చూపించాలి.
పోయిన హలో.
అవసరమే.
ఓ ఏమైందండి?
అల్లా మీ కోడి చచ్చిపోయిందిరా తప్పకి.
అరే డాన్స్ చేసి అలసిపోయిందన్నా.
ఓ దాడి చేసి చచ్చిపోయింది అంటావు.
అవునండి.
అరే కోడి లగరా కోడి.
భాషలో చెప్పాలండి.
అరే మరి లేదంట.
అవునండి.
తీసుకో రాణి, జానకి, లక్ష్మి, గులాబీ, గీత.
నచ్చలేదు. నచ్చలేదు. నచ్చలేదండి. నచ్చలేదు. నచ్చలేదు.
ఓ ఇంకా ఏం పేరు కావాలండి?
నువ్వే చెప్పాలి అబ్బాయి.
ఓ నేను అడగమంటావు.
అవునండి.
విజయ, విజయ, సిద్ధరు వేరు విజయ.
అవునండి. బాయ్.
ఓ కర్ర ఇచ్చేయమంటావా?
అవునండి.
మరి కర్ర ఆ ముడతలు గల పాముతో అదే ఒక కోతితో పావురాలతో పడతరాలు చూపిస్తాను అనా.
అవునండి. వాయ్.
మరి చిన్న మొక్క పాట, చిన్న మొక్క సాంగ్ ఉందా?
ఉంది ఉంది అబ్బాయి.
రోడ్డు మీద వదిలిపెట్ట మా సమయం చాలా లేట్ అయిపోయింది. నాకు కుర్చీ వెనక జరగాలన్నా కోపడదన్నా, నాకు ఇక్కడ గ్రౌండ్ కావాలన్నా ఇది తెలుసో తెలుదో తెలియదు కానీ మేము బైకులు తిప్పుతాము, ట్యూబ్లైట్ పగలు కొడతాము, రాళ్ళు పగలు కొడతాము.
బయట హలియా. వాయ్. అవునండి. వాయ్. అవునండి. ఇరవై ఐదు రూపాయలు.
అరే ఇరవై ఐదు పళ్ళు చేస్తారంట.
అవునండి.
ఊరు పేరు తెలుసా?
నాకు తెలియదు.
మరి మీది ఎవరు బిడ్డ? హైదరాబాద్ జిల్లా.
అరే జనగ మంచి వచ్చేసారండి.
పేరు తెలుసా?
నాకు తెలియదు.
మరి నీ పేరేంటి బిడ్డ? అదిగో డీజే సంజ.
అరే రెండు అబ్బాయి పేరు అబ్బాయి.
మరి తమ్ముడు నీ పేరు చిన్న వాళ్ళు.
అవునన్నా.
మరి వీళ్ళు పని చేస్తారా? మరి వీళ్ళు దాడి చేస్తారా?
అడగబ్బాయి. అడగండి.
మరి వీళ్ళ ఊరు వీళ్ళ పేరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ పని చేస్తారు?
కొంచెం అడగబ్బాయి.
ఒక్కటి వరకు అడగమంటావు.
అవునన్నా.
మరి బిడ్డ పని చేయాలి మరి. షబాస్, ఇరవై ఐదు పళ్ళు చేస్తారంట.
ఏమైందండి? అవునన్నా.
అరే సర్కస్ లో ఇరవై ఐదు పళ్ళు చాలా గమ్మత్తుగా చాలా విసార.
ఇంతే ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు సర్కస్లో తీసిన వీడియో వచ్చేసి ఇంకా పాముని చూపిద్దాం అనుకోనుంటే ఇంకా అమ్మ అయితే లేట్ అయిపోతుంది, ఇంటికి వెళ్ళిపోదాం అన్నది. సరేనని ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. మేము కూడా పామునైతే చూడలేదు. ఇంకా నేనైతే చాలాసేపు వెయిట్ చేశాను పాముని చూద్దామని, ఇంకా వాళ్ళైతే ఇంకా చూపించలేదు. సో ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఈ సర్కస్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని నా వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.